స్వీట్ కార్న్తో హాట్ పకోడీ కరకరలాడుతూ టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో మనము ఈ రెసిపీని తయారు చేసుకుందాము. దీనికోసము సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డలు, అల్లం ముక్కలు, అట్లనే కొంచెం అన్ని సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలను ఇంకా తీసుకుందాము. కొంచెం అంతా కళ్యామాకు సన్నగా కట్ చేసుకున్నది, కట్ చేసుకున్న కొత్తిమీర తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం ఒక 2 స్వీట్ కార్న్లని తీసుకుందాము. పైనున్న పొట్టు మొత్తం తీసేసుకొని స్వీట్ కార్న్లని మనము మధ్యలోకి విరిచేసుకొని చాకుతో ఇంకా నెమ్మదిగా ఈ విధంగా మనము గింజలన్నిటినీ తీసేసుకుందాము. మనం కట్ చేసుకున్న గింజలన్నిటినీ ఒక పెద్ద సైజు గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకుందాము. గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనం ఒకసారి నలుపుతూ ఈ గింజలన్నిటినీ విడిగా చేసుకుందాము. ఇప్పుడు కొంచెమంతా శనగపిండిని తీసుకుందాము. శనగపిండిని వేసుకొని తర్వాత మనము కొంచెమంతా ఓమని ఇంకా తీసుకుందాము. ఓమని ఈ విధంగా కొంచెమంతా నలిపి వేసుకుందాము. అదేవిధంగా కొంచెం జీలకర్రని ఇంకా అదేవిధంగా నలుపుకొని వేసుకుందాము. ఇంకా మనము తినేదాన్ని బట్టి ఉప్పుని ఇంకా తీసుకుందాము. అదేవిధంగా కొంచెం కారము, పసుపుని ఇంకా వేసుకుందాము. ఇప్పుడు మనము ముందుగా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, కళ్యామాకు, ఎల్లిపాయ, అల్లం ముక్కలను ఇంకా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అన్ని నీళ్ళని ఇంకా వేసుకుందాము. నీళ్ళని వేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని చక్కగా నెమ్మదిగా కలుపుకుందాము. నీళ్లు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని మనము పకోడీ పిండి ఏ విధంగానైతే కలుపుకుంటామో అదే విధంగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ పిండిలో నేను సోడా వాడట్లేదు, మీరు కావాలంటే సోడాని వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పిండి మనము కలుపుకున్న తర్వాత ఈ పిండిని కొంచెం సేపు మనము పక్కనుంచుకొని డీప్ ఫ్రైకి సరిపడే అంత నూనెని తీసుకొని వేడి చేసుకుందాము. ఇప్పుడు నూనె బాగా వేడిగా అయిపోయింది. మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ నూనెలో వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీటిని మనము వేసిన వెంటనే తిప్పకుండా కొంచెంసేపు ఆగి తిప్పేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఈ విధంగా ఎర్రగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని మనము టమాటా సాస్తో కానీ పుదీనా చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఇలాగే తినేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.